పంతొమ్మిది వందల డెబ్బై ఎనిమిది అక్టోబర్ పదకొండున విడుదలై ఘన విజయం సాధించిన చిత్రం కటకటాల రుద్రయ్య రెబల్ స్టార్ కృష్ణరాజు నటి జయసుధ రామకృష్ణ జయచిత్ర ముఖ్య పాత్రదారుడుగా దర్శకరత్న దాసరి నారాయణరావు రూపొందించిన ఈ సినిమా అప్పట్లో ఎక్కడెక్కడ విడుదలైంది ఎక్కడెక్కడ అర్ధశత దినోత్సవాలు మరియు శత దినోత్సవాలు జరుపుకుందో ఈ వీడియోలో చూద్దాం ముందుగా రిలీజ్ సెంటర్స్ డీటెయిల్స్లోకి వెళ్తే విజయవాడ అన్నపూర్ణ గుంటూరు విజయ టాకీస్ రాజమండ్రి వీరభద్ర పిక్చర్ ప్యాలెస్ కాకినాడ వెంకటేశ్వర టాకీస్ నెల్లూరు శ్రీనివాస మహల్ తెనాలి వీనస్ పిక్చర్ ప్యాలెస్ ఏలూరు శ్రీ కల్పనా థియేటర్ మచిలీపట్నం వెంకటేశ్వర టాకీస్ భీమవరం శ్రీ లక్ష్మీ టాకీస్ విజయనగరం మినద్వా టాకీస్ శ్రీకాకుళం శ్రీ సీతారామ టాకీస్ తణుకు శ్రీ వెంకట్రామయ్య టాకీస్ ఒంగోలు రత్నమహల్ అమలాపురం వెంకటేశ్వర టాకీస్ అనకాపల్లి శ్రీ రామకృష్ణ పిక్చర్ ప్యాలెస్ గుడివాడ భాస్కర్ టాకీస్ చిరాల భవానీ థియేటర్ తాడేపల్లిగూడెం రేలంగి చిత్రమందిర్ తిరుపతి పళని పిక్చర్ ప్యాలెస్ చిత్తూరు గురునాథ్ టాకీస్ కర్నూలు నవరంగ్ టాకీస్ కడప రహ్మతియా పిక్చర్ ప్యాలెస్ అనంతపురం నేలం థియేటర్ బల్లారి ముబారక్ హైదరాబాద్ కమల్ ఖైరతాబాద్ మీరా హైదరాబాద్ సుదర్శన్ థర్టీ ఫైవ్ ఎంఎం అమీర్పేట శేష్ సికింద్రాబాద్ అంజలి వరంగల్ కాకతీయ పిక్చర్ ప్యాలెస్ ఖమ్మం వెంకటలక్ష్మి టాకీస్ లేట్ రిలీజ్ విశాఖపట్నం వెంకటేశ్వర ఇప్పుడు యాభై రోజుల కేంద్రాల వివరాల్లోకి వెళ్తే విజయవాడ అన్నపూర్ణ గుంటూరు విజయ టాకీస్ విశాఖపట్నం వెంకటేశ్వర థియేటర్ రాజమండ్రి వీరభద్ర పిక్చర్ ప్యాలెస్ కాకినాడ వెంకటేశ్వర టాకీస్ నెల్లూరు శ్రీనివాస మహల్ తెనాలి వీనస్ పిక్చర్ ప్యాలెస్ ఏలూరు శ్రీ కల్పనా థియేటర్ మచిలీపట్నం వెంకటేశ్వర టాకీస్ భీమవరం శ్రీ లక్ష్మీ టాకీస్ విజయనగరం మినర్వా టాకీస్ శ్రీకాకుళం శ్రీ సీతారామ టాకీస్ తణుకు శ్రీ వెంకట్రామయ్య టాకీస్ ఒంగోలు రత్నమహల్ అమలాపురం వెంకటేశ్వర టాకీస్ అనకాపల్లి శ్రీ రామకృష్ణ పిక్చర్ ప్యాలెస్ గుడివాడ భాస్కర్ టాకీస్ తిరుపతి పళనీ పిక్చర్ ప్యాలెస్ కర్నూలు నవరంగ్ టాకీస్ కడప రహమతియ పిక్చర్ ప్యాలెస్ అనంతపురం నీలం థియేటర్ బల్లారి ముబారక్ హైదరాబాద్ కమల్ సుదర్శన్ థర్టీ ఫైవ్ ఎంఎం సికింద్రాబాద్ అంజలి వరంగల్ కాకతీయ పిక్చర్ ప్యాలెస్ ఇప్పుడు వంద రోజుల కేంద్రాల వివరాలకు వెళ్తే విజయవాడ అన్నపూర్ణ గుంటూరు విజయా టాకీస్ నెల్లూరు శ్రీనివాస థియేటర్ తెనాలి వీనస్ పిక్చర్ ప్యాలెస్ రాజమండ్రి వీరభద్ర పిక్చర్ ప్యాలెస్ విశాఖపట్నం శ్రీ వెంకటేశ్వర కాకినాడ వెంకటేశ్వర టాకీస్ మరియు హైదరాబాద్ సుదర్శన్ థర్టీ ఫైవ్